హాయ్ అండి, మేము టైలర్ని. బ్లౌజ్ చూడండి, ప్రిన్స్ కట్ బ్లౌజ్ కుట్టాను. నెక్ వచ్చేలా పెట్టానండి. హ్యాంగింగ్స్ ఇలా ఇచ్చాను సింపుల్గా. క్లాత్ తక్కువ క్లాత్ అండి, తక్కువ క్లాత్ మీద సరిపెట్టుకోవాల్సి వచ్చింది. హ్యాండ్స్ చూడండి, కొంచెం మోడల్ పెట్టాను. లోపల నుంచి థ్రెడ్ వేసి అవి లాగి కట్టుకోవచ్చండి. కురసగా కావాలితే కురస కట్టుకోవచ్చు, లేదంటే కొంచెం మిడిల్గా కట్టుకోవచ్చు. షేప్ కొంచెం మారుతుందండి, హ్యాండ్ షేప్ వచ్చి. అది వేసుకుంటేనే తెలుస్తుంది, వేసుకోకపోతే తెలియదు. మామూలుగా తాళ్ళు కింద అనిపిస్తుందండి, వేసుకున్నప్పుడు దాని లుక్ అయితే కరెక్ట్గా తెలుస్తుంది. బాగుంటుందండి, అందంగా ఉంటుంది. చూడండి హ్యాండ్ ఎంత అందంగా ఉందో. దీన్ని పైపింగ్తోనే కుట్టేసాను బ్లౌజ్ అంతా కూడానండి, ఏమీ యాడ్ చేయకుండా. ఫ్రంట్ మేడ వచ్చి ఇలా పెట్టాను. బాగుంది కదా నెక్, ఎక్కువగా ఇదే వాడుతున్నారు. లుక్ కూడా చాలా బాగుంటుందండి. డ్రెస్సులకైనా బ్లౌజులకైనా పైపింగ్ వేసి కుట్టాను. ఏ వీడియో చేయాలైనా అండి, ఏదో ఒకటి అమ్ముకునే వాళ్ళు ఎవరో ఒకరు వస్తూనే ఉంటున్నారండి. వీడియోలు చేయడానికి కూడా అవ్వట్లేదు. ఇప్పుడు ఎల్లుల్లిపాయలోడు వచ్చాడు, ఇప్పుడు వరకు పాత సామాను కూడా వచ్చాడండి. ఇలాగే విసుగు వచ్చేస్తుందండి, చిన్న వీడియో కూడా చేయనివ్వట్లేదండి ఎవరు కూడా. ఓకే అండి, దీని మీద శారీ అయితే ఇది వర్క్ బాగుందండి. ఎలా ఉందో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.